ఉచిత విద్య, ఉచిత వైద్యం. బడుగు బలహీన వర్గాలకు మనకి ముంగటికి తీసుకొచ్చి వాళ్ళకి ఇండ్లు కనిపియాలి. వృద్ధాశ్రమాలు ఏర్పాటు చేయాలి. ఇప్పుడు యువకులకు ఎంప్లాయ్‌మెంట్ తీసుకురావాలి. ఎవరైతే పేద వైశ్యులు అంటే పే- వైశ్యులు అని కాదు, ఎవరు నిజంగా అర్హులున్నారో పేదవారికి వాళ్ళకి పథకాల ద్వారా మనము అన్నీ చూసి వాళ్ళకి ఇవ్వాలి అనేది పార్టీ ఎజెండా అండి.
ఓకే, మీరు జనంలోకి వెళ్తురు కదా, మీకు జనంలో ఎలా ఉంది స్పందన?
అవును. జనాల్లో స్పందన బావుందండి. వీళ్ళకి ఏంటంటే మనం మెయిన్‌గా కల్పించేది ఉచిత విద్య, ఉచిత వైద్యం. మనము ఆ సంపాదించే ఆదాయంలో ఎప్పుడైనా మనం ఒక అరవై శాతం వరకు మనం ఖర్చు పెట్టేది విద్యా వైద్యం కోసమే. మనం ప్రజలలోకెళ్ళి మనము ప్రభుత్వాన్ని మనం అన్- దాంతో కలిసి మనం ప్రభుత్వం మనకిచ్చే దాంతో మనం ఉచిత వైద్య, ఉచిత విద్య మనం తెచ్చుకున్నప్పుడు ప్రజలు ఎందుకు సపోర్ట్ చేయరు అని చేస్తారు కదా! ఇప్పుడు వాళ్ళు కోరుకునేది అదే కదా! ఇప్పుడు. ఇప్పుడు ఎన్ని పెద్ద పార్టీలొచ్చినా, ఏ పార్టీలొచ్చినా నేను మెన్షన్ చేయలేను గానీ మీకు అందరికి తెలుసు గదా! ఎవరు ఏం చేస్తున్నారండి? ఇప్పుడు ఎక్కడున్న వాళ్ళ పరిస్థితి అక్కడే ఉంది గదా మనకి. ఇప్పుడు ఉచిత విద్య, ఉచిత వైద్యం మెయిన్ అక్కడ కనిపించేది. మనం ఖర్చు పెట్టేది దాంట్లో అదెక్కువ. ఈ రెండు మనకు కల్పించినా చాలు, మనం ఈ పార్టీని ఎన్నుకుందాము, మీ ఆశయాలు చాలా బాగున్నాయని చెప్పి అందరూ చాలా బాగా మెచ్చుకున్నారండి.
అంటే మొత్తానికి ఎలా మ్, స్పందన అయితే జనస్పందన బాగుందంటారు.
యాహ్! చాలా బాగుంది. స్పందన చాలా బాగుంది. హ్మ్.
మ్, మేడం, అంటే మరి పిల్లలు ఏం చేస్తారు?